హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటుకి ఎవరైతే ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి ఇండస్ట్రీ షెడ్స్, బిల్డింగ్స్ కావాలనుకుంటున్నారో, లేదా ఇన్వెస్ట్మెంట్కి ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో, లేదా మేము బిజినెస్ లోన్ తీసుకోవాలి, మాకు మంచి పెద్ద ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. విజయవాడకి దగ్గరలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో ఇబ్రహీంపట్నం దగ్గర విజయవాడ టు మైలవరం రోడ్లో కొండపల్లి ఐడిఏ ఇండస్ట్రియల్ ఏరియా ఉందండి. సో ఇది two hundred feet bypass road పక్కనే ఉంటుంది. సో ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో పదహారు వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ మనకిది రిజిస్టర్డ్ ల్యాండ్ అనమాట. దీంట్లో G plus two buildings plus industry sheds తోటి కేవలం గజం ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలండి. అంటే గవర్నమెంట్ వాల్యూ గజం పదకొండు వేల రూపాయల పైన ఉంది, మార్కెట్ వాల్యూ పదిహేను వేల రూపాయల పైన ఉందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.